Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం.
నేను కూడా బాగున్నాను.
ఈ రోజు అయితే మీతో మేము ఈవినింగ్ బ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాము. మా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. ఇంక ఇప్పుడైతే నాగి ప్రిన్సీని తీసుకొచ్చే టైం అయింది. వెళ్ళి ప్రిన్సీని అయితే తీసుకొని వస్తారనమాట. వెళ్ళు నువ్వు ప్రిన్సీని తీసుకొని రా. ప్రిన్సీ ఎప్పటి నుంచో నన్ను ఒక స్నాక్ చేయమంటుంది. సో అదేంటంటే రాజ్మా ఉడకబెట్టేస్తాను. ఆవిడకి బో ఇష్టం అనమాట. ఫస్ట్ ఇప్పుడు రాజ్మా అయితే ఉడకబెట్టేసేయాలి. ఇదిగోండి చాలు తనకి ఇవి. ఇవైతే నేను బాయిల్ చేస్తాను. ఇదిగోండి రాజ్మాని అయితే 1-2 సార్లు కడిగేసి చక్కగా నీళ్ళు పోసేసి ఇందులో కొంచెం కల్లుప్పు లేదంటే సాల్ట్ ఏదన్నా ఒకటి వేసేసుకొని ఉడకబెట్టేసుకోవడమే. ఉప్పు అయితే వేసేసాను.
ఇదిగోండి ప్రిన్స్ అమ్మని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేస్తున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడే నేను స్కూల్ నుంచి వస్తున్నా. మమ్మీని పొద్దున ఒకటి అడిగాను.
ఏం అడిగావు?
రాజా.
రాజానా? ఎవరు రా రాజా అంటే?
రాజా అంటే ఒకటి ఉంటారులే పాప, బీన్స్.
బీన్సా?
అవి చేయమన్నాను, చేసిందో లేదో తెలియదు ఫ్రెండ్స్. My favourite food అంటే.
అబ్బో, ఇంకేం చెప్తావా?
ఏంలా.
అంతేనా?
అంతే, కట్టింగ్.
కట్టింగా? సరే తీసుకొని వెళ్తున్నానండి ఇప్పుడే. బండి లేదుగా, పాదయాత్రే 4 రోజుల నుంచి. దొరకట్లా ఏదైనా బండి చూద్దానా కానీ మరి 70,000 80,000 ఉన్నాయి. చాలా రేట్లు ఉన్నాయి. టూ మచ్ కాస్ట్ అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాగ్ పైన పెట్టేసి ఇంక ఇంటికి చలో చలో
చలో చలో. అదే మా ఇల్లు, ఆ చివరే స్కూల్ అనమాట. ఏమే ప్రిన్సి, నేనే వాళ్ళ పప్పాని, అదే మా ఇల్లు. ప్రిన్సమ్మా ఇందాకేదో చెప్పావుగా, ఎవరిని ఆనందం తగలయ్యా, ఎందుకు అంత ఆనందం? అరే ఏమైంది మా?
నాకు నచ్చిన స్నాక్ వండుతున్నానని
చెప్పింది ఇప్పుడు దారిలో వీడియో, నా ఫోన్లో వీడియో తీసా. ఫ్రెండ్స్ మా మమ్మీకి ఈరోజు నేను ఒకటి వండమని చెప్పాను ఫ్రెండ్స్, వండిందో లేదో వెళ్ళాక చూడాలి ఫ్రెండ్స్ అని చెప్పింది. ఏమా వండిందమ్మా నీకు నచ్చినట్టే? నేనే వండమని చెప్పా. గొడవ గొడవ చేసా ఈరోజు. ఇంతమ్మ పాపం ఎప్పటి నుంచి
మమ్మీయే ఉంది, నువ్వు వెళ్తాను మాకు.
నేను చెప్తే ఇంక సర్లే ఇంకేంత ఎందుకులే గొడవ అని చెప్పి వండుతుంది బావా.
నిజంగా?
నిజం. 5 విజిలు. ఏమైంది బావా, విజిల్ పోయింది ఏంటి? విజిల్ పని చేయట్లేదా?
ఇది విజిల్ దీనిగా దాని విజిల్ అలా ఉంటుంది బ్లాక్ది. ఇప్పుడు పెట్టా.
అయిపోయిందా? టైం ఉందా?
చాలా టైం పడుతుంది. విజిల్ సరిగ్గా 3 విజిల్లు ఉడికితే.
పగిలిద్ది పొయ్యి.
ఈ రూమ్ చూసారా ఎంత ఖాళీ అయిపోయిందో చూసారా?
ఇది రోజు మనం లైవ్ చేసే ఇల్లేనా?
చాలా ఖాళీ అలా అనిపిస్తుంది కదా.
ఆరుమేనా?
సో దీని నిండా డ్రెస్సెస్, శారీస్ అలా చాలా ఉండిపోయి ఉన్నాయి కదా, అవన్నీ
సేల్ అయినాయి అనుకుంటారేమో, సేల్ అవ్వలేదు. ఇక్కడ ఖాళీ చేసి అక్కడ పెట్టా.
ఆ రూమ్కి షిఫ్ట్ చేసామన్నమాట. అవన్నీ ఉండడం వల్ల బ్యాక్గ్రౌండ్లో ఏమైనా పడతాయేమో చూపించడం ఇష్టం లేక ఒకసారి పర్లేదులే మనం చేస్తుంది ఇదే వ్యాపారం కదా చూపిస్తే ఏమైందిలే అని చూపించి ఒకసారి చూపించక ఒకసారి అస్సలు కంఫర్ట్గా ఉండేది కాదు. సో మొత్తానికైతే ఇందులో నుంచి అన్ని చీరలన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఈ రూమ్ అనేది సర్దుకుంటున్నా. అదేనండి మెయిన్ బ్లాగ్ వచ్చేసి. ఇంకొకటి మిమ్మల్ని మరీ మరీ అడగాలనుకుంటున్నా, నేను సగం అడిగి సగం అడగకుండా ఉంది అనమాట. ఇప్పుడైతే ఒక టైటిల్లోనే మెన్షన్ చేస్తున్నాను, అసలు గృహప్రవేశానికి వెళ్ళే ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు ఏమి ఇవ్వాలి, ఏం పెట్టాలి, నాకులాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. అండ్ ఇంకా అంటే ముస్లిమ్స్ల పరంగా కానివ్వండి, హిందువుల పరంగా కానివ్వండి, ఈ రెండు మతాల్లో ఎలా చేసుకుంటారు, ఎట్లా చేస్తే ఆడపిల్లకి చలవ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఫాలో అవుతానికా లేకపోతే నేను చేయడానికా అనేది సెకండరీ, బట్ తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు అనేది నా ఇంటెన్షన్ అనమాట. చాలామంది ఏం వద్దు అసలు గృహప్రవేశం అంటే పిల్లలకి అంటే అల్లుడు బిడ్డ అల్లుడికి పిల్లలకి బట్టలు పెడతారు పుట్టింటోళ్ళు, అంతే, ఇంకంత మించి ఏముండదు. కొత్తగా స్టార్ట్ చేస్తారు చూడండి లైఫ్, వాళ్ళకి మాత్రమే 1 మంత్ రేషన్ వేస్తారంట, మిగిలిన వాళ్ళకి ఏమీ ఉండదంట. సో అది విన్నాను, చాలామంది అదే కామెంట్ చేశారనమాట. నాకు కూడా తెలిసి అదే, ఇంకా రేషన్ అయితే ఏమి వేయించరు, సో రేషన్ అయితే ఏం లేదనుకుంటున్నాను. డ్రెస్సెస్కి బట్టలకి అయితే మా అమ్మ డబ్బులు ఇచ్చేసింది. మీరు కూడా ఒకసారి మీ ఐడియా ప్రకారంగా కామెంట్ అయితే చేయండి. ఒకసారి రూమ్ అంతా చూపించు బావ, ఎలా సర్దుతాను అనేది మళ్ళీ చూపిస్తాను నేను. ఎంత ఇదిగా ఉందో అసలు రూమ్ అయితే. ఈ మ్యాట్ తీసేస్తాను, దూరంగా వెళ్ళి ఒక ఫైల్లో పెట్టి ఇలా తీ బావ, ఇది ఒక ఫోటో తీ. ఎవర్రా మీరంతా అన్నట్టుగా ఏంద్రా ఈ ఇల్లంతా అలా పెడదాం. సో ఇప్పుడు మొత్తం మేక్ ఓవర్ చేసేస్తాను, ఎంత బాగా వచ్చిద్దో మీరు కూడా చూడండి. ఇంకొకటి మీకు బ్యాంగిల్స్ నేను తీసుకున్నప్పుడు అడ్రస్ చెప్పమన్నారు కానీ వన్ టౌన్ అన్నంత వరకే తెలుసు, కానీ మనకి గల్లీలు బొల్లీలు ఏం తెలియదండి. నా ఏందో మరి అది ఏంటో ఏరియా నాకు ఐడియా లేదులే. కానీ ఇదిగోండి, ఇవి మా అక్క కోసం తీసుకున్నాను నేను బ్యాంగిల్స్. మా అక్కకు పంపించాలి, ఇవి కొంచెం సేఫ్గా పంపించాలన్నమాట. అందుకని ఇవి సెట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఇన్స్టాలో ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అనమాట. సూపర్ ఉన్నాయండి అసలు బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. 200 రూపీస్ అండి, 200 రూపీస్ అనమాట డజన్ ఇవి. సో వీటిలో నేను గ్రీన్ ఇవి తీసుకున్నాను, అండ్ వీటికి మధ్యలో వేసుకోవడానికి ఇలా స్టోన్స్ వైట్వి తీసుకున్నాను అనమాట. ఇవేమో 250 రూపీస్. మీ సైడ్ కూడా బ్యాంగిల్స్ ఇంతే కాస్ట్ ఉన్నాయా? కామెంట్ చేయండి. నాకు తక్కువే వచ్చాయా ఎక్కువ పడ్డాయా అనేది కామెంట్ చేయండి. 200 అయితే 180 ఇచ్చి తీసుకున్నానండి.
అదే అన్నమాట. మా అక్కకి ఇవి, నావి కూడా ఉన్నాయి ఇందులో, ఒక సెట్ చూపిస్తాను. బాగున్నాయండి గాజులు అయితే. అది ఏం సందే, ఏమన్నా ఐడియా ఉందా బ్యాంగిల్ షాపు?
అది చెప్తా ఉండు. సామారం చౌక్,
సామవరం చౌక, సామారం చౌక.
సామారంగ్ చౌక్.
ఇదిగోండి ఇవి నావి. అక్కలాంటివి కూడా తీసుకున్నాను నేను, మళ్ళీ ఇవి వేరు. ఇది ఇలా చాలా బాగున్నాయి కదా. సో ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను అనమాట.
అదేంది గొట్టం అంతా పుల్లలు నానా, గొట్టం అంతా పుల్లలు.
ఏం చేస్తున్నావు బావా?
ఇవన్నీ పుల్లలే.
ఏం చేస్తున్నావు బావా?
ఏ లోపల ఉంది, ఇగో ఇవంతా ఉంది. మళ్ళీ ఇవంతా ఊడుస్తున్న కొద్దీ అయ్యే ఊరుకో, డస్ట్ లెస్ లేదు ఏం లేదు.
ఇది డస్ట్లెస్ అంట బావా.
ఇగో ఇదంతా ఎట్లా పోయింది అట్లా పోతుంది ఇదంతా కూడా.
డస్ట్లెస్ చీపుర్లు ఉంటాయి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. అంటే మార్కెట్లో కొత్తగా డస్ట్లెస్ అని వచ్చినాయి, డస్ట్ ఏం రాదురా అని చెప్పేసి అంటే కొనుక్కొచ్చాను, కానీ ఇదేం డస్ట్ వస్తుంది. మళ్ళీ ఇదంతా 150 రూపీస్ ఇది. అసలు మా ఊర్లోనే చీపుర్లు తయారీ అయినా కానీ నేను ఎగస్ట్రాలుగా 150 రూపాయలకి వెళ్ళి కొన్నాను బయట.
ఇక్కడ అమ్ముతారుగా భాష వాళ్ళు అన్న తయారు చేస్తారు.
అవును, భాష వాళ్ళు
వాళ్ళ దగ్గరే తయారీ అయింది.
70 రూపాయలు.
ఏమో రుద్దితే ఇట్లనో పాడైపోతుంది.
అయిపోయిందా బావా?
అయిపోయిందా?
ఫ్రెండ్స్ ఇదిగోండి ఛాయ్ అయితే అయిపోయింది. ఇవి కూడా అయిపోయినట్టున్నాయి కదా బావా.
అయిపోయింది వడగట్ట.
ఇవి అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి. ఇప్పటి వరకు అయితే ఇల్లు ఎలా అయిందో చూడండి. కొద్దిసేపట్లోనే గ్రీన్ మ్యాట్ అంతా తీసేసాం అనమాట. ఎక్కడేసావు బావ గ్రీన్ మ్యాట్ తీసావు?
పైన వేయించా, వేయలేదు నేను, వేయించా. నువ్వే వేసావులేమయ్యా.
ఇదిగోండి దివాన్ కాట్ అయితే ఇటు పెట్టాము. మా వదిన గారు ఉన్నారు, అందుకే తీయట్లేదు అయితే.
ఫ్రెండ్స్, ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడ నా టేబుల్ ఇక్కడ పెడతాను.
అరే ఏం రావురే రూమ్లోకి, అవి అక్కడే ఉంటాయి.
టేబుల్
అక్కడ వేసుకుని వేసుకుని అసలు ఈ ప్లేస్ అసలు ఏది వద్దు, తినడానికి కూడా అసలు ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది.
అవును, ఈ ప్లేస్ తినటానికే
ఇదే ఇదే ఆ గ్లాస్ ఇవ్వు.
ఏ పేసురా?
ఈ ప్లేసు.
ఈ పేసా?
నాకు దొల్లటానికి కూడా ఆడనుకో బెడ్రూమ్ లో ఇరుకిరుగ్గా ఉంటుంది అసలు.
మీరా ఇదిగో ఫ్రెండ్స్ తిను.
అయిపోయినాయి అండి, ఉడికినాయని. ఉబ్బు తీగ ఎలాగ ఎత్తుగా ఏంటి సొట్టబడిపోయినాయి. ఉప్పేస్తారు ఇందులో. బాగున్నాయమ్మా. లక్కీ గారు కూడా కొంచెం ఉంచు. లక్కీ గారు తీ బావా, అయిపోతాయి ఈ మాటలో మాటలో.
తినరా తిను తినే ప్రిన్స్.
ఏ ఇది తిన్నాకేంటో నెక్స్ట్ నీ ప్రోగ్రామ్
కూర్చో.
ట్యూషన్కా? ఇంకా ఏమేమి జరిగింది పని చూపించు.
చూసారా ఎంత నీట్గా ఎంత స్పేషియస్గా ఉందో, చాలా చాలా బాగుంది కదండి. ఫుల్ ప్లేస్ అయితే వచ్చేసింది.
ఏమైనా ఇల్లు ఎంత ఖాళీగా ఉంటే అంత బాగుంటుంది, ఇరికిరిగ్గా ఉండటం కరెక్ట్ కాదు అది.
ఖాళీగా ఉంటే అంత బాగుంటుంది. అమ్మో అసలు ఇక్కడే ఇది, ఇక్కడ పని చేసుకోవడం, ఇక్కడ వచ్చి అవి చూసుకోవడం, తినడానికి కొంచెం ప్లేసే, తిరగడానికి కొంచెం ప్లేసే, ఇరుకిరుగ్గా చిరాకు చిరాకుగా ఉండే. ఇదంతా మార్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట.
వద్దు వద్దు అసలు ఏం పెట్టద్దు అన్నా ఏందో ఇంకా కోపం వచ్చి ఖాళీ చేస్తా. అసలు అన్నం తినడానికి కూడా ఉండట్లేదండి బాబు, ఏంది అది?
కొంచెం ఇచ్చేసాను అనమాట. సో అదండి మొత్తానికైతే ఇవాళ ఈ రూమ్ అయితే ఫుల్గా సర్దేశాను అనమాట. చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్ అమ్మకైతే రాజ్మా ఉడికి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి వంట చేసేస్తే ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అనేది కంప్లీట్గా అయిపోయినట్టే. కొంచెం ఎర్లీగానే
ఎన్ని పనులు ఉన్నాయో ఇంత షూట్ చేసింది వీడియో.
అసలు అవి సర్దేటప్పుడు ఏం తీయలేదండి
ఆ గ్రీన్ మ్యాట్ అంతా ఎత్తి ఆ పక్కకు జరిపి అదంతా దులిపి పైన పెట్టి అదంతా తుడిచి అంత ఎత్తే ఎంత ఎంత వీడియో తీసింది.
పనులు చేసుకోవడం. ఇప్పుడు వీడియో చూస్తూ ఆ పనులన్నీ చేసుకోవాలంటే అవ్వదు కదండి, అందుకని.
ఏం చేస్తున్నా?
అంటే సర్దుతున్నాను.
ఈరోజు లైవ్ ఉందా బావా? చికెన్ ప్లస్ జీడిపప్పు పకోడీ అలాగే ఏమన్నా ట్రై చేయొచ్చు కదా బావా.
చికెన్ ఇంకా అసలు వండాను ఇప్పుడు అందరూ.
రేపు వండుతావా? ఓకే. విజయవాడలో బావా ఏలూరు రోడ్లో అంట 300కి తిన్నంత చికెన్ పకోడీ కానీ వింగ్స్ కానీ లాలీపాప్స్ కానీ ఏవైనా సరే.
మరి వెళ్ళపోయినా
నువ్వు లేకుండా ఎలా వెళ్తాను బావా? అంటే వెళ్ళలేక కాదు, వెళ్తే నువ్వు ఊరుకుంటావా అని.
అదే పాయింట్ కదా.
ఏంటి సార్ మీరు తిరుగుతుంటే సౌండ్ వస్తుంది సప్ సప్ అని.
మాజిక్ మాజిక్
ఫ్రెండ్స్ ఇదిగోండి స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఇది ఇరిగిపోయింది, నిన్నే ఫెవిక్విక్ పెట్టి సెట్ చేసింది అనమాట. ఇలాగా రోజుకి పోయి ఎన్నిసార్లు తుడుస్తావే
ఊకే తుడుస్తానే ఉండేదాన్ని అప్పుడు, అందుకే ఇప్పుడు దాన్ని పట్టించుకోవడం మర్చిపోయాను.
బా? ఇంత జెన్యున్గా చెప్తావు కోతి అన్నీ.
ఏంది నేను అంత జెన్యున్గా ఉంటాను, చాలా జెన్యున్గా ఉంటాను.
అదే ఇంతకుముందు తుడుస్తూ ఉండేదానివి. గుడ్ గాల్, అదే మనం కాపాడుతుంది, అదే మనకి శ్రీరామ లక్ష, శ్రీరామ లక్ష, శ్రీరామ రక్ష.
డాడీ చాయ్
బావా ఎందుకు బావా? పడాలి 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 పడాలి.
ఇంటి పని అయ్యే కొద్దీ ఇంట్లో అసలు ఏ పని కూడా చేయాలనిపించట్లేదు. ఇంకో 10 రోజులే కదా, ఇంకో వారమే కదా అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఎక్కడి అక్కడే అయిపోతూ ఉన్నాయి. ముందు ఇంట్లో కాదు, వంటగదిలోకి వచ్చి ఏదైనా వండాలన్నా చేయాలన్నా నాకైతే సరుకులు నిండుగా ఉండి చక్కగా కనిపిస్తూ ఉంటేనే బాగుండిద్ది అనమాట. ఇలా అంటే కొంచెం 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 ఎప్పుడూ నేను చేసింది లేదనమాట. ఫస్ట్ నుంచి కూడా నా పెళ్ళైన కొత్త నుంచి కూడా సరుకులు మాత్రం ఎప్పటికప్పుడు నిండుగా ఉంచుకొని ఇంట్లో మంచిగా టిఫిన్లు, అన్నము, కూరలు వండుకొని సరదాగా మాట్లాడుకుంటూ తింటూ అట్లా వండేవాళ్ళం అనమాట. నేను జాబ్ చేసేటప్పుడు కూడా పొద్దున్నే వంట వండుకొని క్యారేజ్ నాగి కట్టి నేను కట్టుకొని అలా వెళ్ళేదాన్ని అనమాట. ముందు అక్కడికి క్యారేజ్ తెచ్చుకున్న వాళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ ఏం తెచ్చుకున్నారా, ఎవరేం తెచ్చారా, ఎవరిది స్పెషల్గా అనిపించిద్దా అట్లా ఉంటాయి కదా, నాదే బాగుండాలి, నాదే బాగుండాలి, నాది టేస్టీగా ఉండాలని. సో ఇదిలో బాగా వండుకొని బాగా చేసుకొని వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఎక్కువ రోజులు కూడా వెళ్ళలేదు. 3 మంత్స్ అలా చేసుకున్నానో లేదో వెంటనే ప్రిన్స్ అమ్మ కడుపులో పడిపోయింది. ఇంకా నేను ప్రెగ్నెంట్ అని తెలియగానే నాగి వద్దు ఆపేసి జాబ్కి వెళ్ళొద్దు అని చెప్పేసి మానిపించేశారు. కానీ నాకు వెళ్ళాలని ఉండే. ఆ 9th month వరకైనా హ్యాపీగా చేసేసుకోవచ్చు. కానీ ఫస్ట్ది కదా, ఇంకా మా అత్తయ్య కూడా లేరు, మా అత్తయ్య కూడా చనిపోయింది కాబట్టి ఇంకా మా ఆయన అయితే ఫుల్ కేరింగ్తో చూసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకోటి సంవత్సరం వరకు అసలు పిల్లలు వద్దు అని అనుకున్న వాళ్ళం మేము. 3 మంత్స్లోనే ఇంకా ప్రెగ్నెంట్ అవ్వడంతో వద్దు ఇంక ఇదేం అంటే కొంతమంది ఉంటుంది కదా ఇప్పుడు వద్దు అనుకున్న వాళ్ళు, అంటే అన్నీ సెటిల్ అయిన తర్వాత పిల్లలు అని ప్లాన్ చేసుకుంటారు కదా. సో అందకపోతే అలాగే ఉందా సంవత్సరం వరకు అనుకున్నాం, అందింది కదా, దాన్ని అయితే ఏం చేసుకోలేదు. అంటే కొంతమంది చూసామన్నమాట మేము. సో ట్యాబ్లెట్లు వేసుకున్నా లేకపోతే ఏమన్నా అయినా కూడా మళ్ళీ అందకుండా చాలా చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళని కూడా చూసామన్నమాట. అందుకే అలాంటి ఆలోచనలు అయితే ఏమీ చేసుకోలేదన్నమాట. హ్యాపీగా నా ప్రెగ్నెన్సీ జర్నీని కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాను, హ్యాపీగా ఉన్నాను అనమాట. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ కూడా మా అమ్మమ్మ రావడము, మా అమ్మమ్మ చూడడము, మా అమ్మ చాలా చాలా బాగుండే. సెకండ్ ప్రెగ్నెన్సీకే మా అమ్మమ్మకి చెయ్యి విరగడము, చూసేవాళ్ళు ఎవరు లేక చాలా చాలా ఇబ్బందులు అనిపించింది. ఇంకా అసలు మూడోది అన్న ఆలోచన వద్దు అనిపించింది. అండ్ ఇంకా చాలు వీళ్ళిద్దరు పిల్లల్ని బాగా చదివించుకొని మంచి ఫ్యూచర్ ఇస్తే చాలు అనిపించింది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. Bye all of you, have a good day. Thank you so much అండి ఎండ్ వరకు చూసినందుకు.